Hi, welcome back to my channel. This is for Chandu. Me Cryan Tech zero five zero eight. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and my videos and supporting with me. So ఈ విధంగానే సపోర్ట్ చేయండి. ఈరోజు మీరు తమ్నేల్ చూసారు కదా, మనకైతే ఎఫ్డిడిఐలో అయితే మనకు జూనియర్ ఫాకల్టీ ల్యాబ్ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే పడింది. దీనికి సంబంధించి క్వాలిఫికేషన్స్ ఏంటి, మరి జీతం ఎంత ఉంటుంది, దీని ఎలిజిబిలిటీ ఎంత, అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ ఎప్పుడు, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఎలా అప్లికేషన్ చేయాలి, దీనికి సంబంధించి అయితే కొన్ని డీటెయిల్స్ అయితే స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఆపర్చునిటీ. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ప్రతి ఒక్క అన్ఎంప్లాయ్మెంట్ క్యాండిడేట్ ఎవరైనా ఉంటే కంపల్సరీగా అప్లికేషన్ అయితే చేసుకోండి. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ కూడా ఫాలో అవ్వండి, మీ గ్రూప్లో కానీ మీ యొక్క సర్కిల్లో కానీ షేర్ చేయండి. సో ఇప్పుడైతే నేను ఈ యొక్క డీటెయిల్స్ అయితే స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమైతే. దీనిలో ఉన్నటువంటి ఏమన్నా వెబ్సైట్ లింక్స్ ఉన్నా కానీ, అప్లికేషన్ లింక్స్ ఉన్నా, పీడిఎఫ్ లింక్స్ ఉన్నా, కాంటాక్ట్ డీటెయిల్స్ ఉన్నా, ఈమెయిల్ ఐడి ఉన్నా, ఏమన్నా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీరు అక్కడి నుంచి అయితే తీసుకొని ఫర్దర్గా అయితే మీరు మూవ్ అవ్వచ్చు. ఓకేనా? సో చూద్దాం మరి అది ఏంటి, మరి ఈ యొక్క జాబ్స్ ఏంటి, ఎక్కడ ఏం కథ అనేది చూసుకుంటే మనకు ఎఫ్డిడిఐ అంటే Footwear Design and Development Institute. ఓకేనా? Footwear Design and Development Institute. ఇందులో అయితే మనకు junior faculty academic support staff పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఓకేనా? దీని నుంచి రావడం జరిగింది. సో ఇంట్రెస్టెడ్ ఉండి, అంటే ఆసక్తి ఉండి అర్హత కలిగినటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే కంపల్సరీ అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా? అప్లికేషన్ అయితే చేయండి. సో దీనికి సంబంధించి డీటెయిల్స్ చెప్తాను, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏం కథ అనేది కూడా. సో చూసుకుంటే మనకైతే ఇక్కడ పోస్టులు మరి ఏమేమి పోస్టులు ఉన్నాయని చూసుకుంటే <clears throat> junior faculty మనకు ప్రోడక్ట్ డిజైన్లో ఒకటి ఉంది, జూనియర్ ఫ్యాకల్టీ లెదర్ గార్మెంట్స్ ఉంటాయి అందులో ఒకటి ఉంది, junior faculty visual merchandising fashion అందులో ఒకటి ఉంది, ల్యాబ్ అసిస్టెంట్ ఒకటి ఉంది, మెటల్ అండ్ ఫుడ్ దాంట్లో ఒకటి ఉందన్నమాట. సో మొత్తం వచ్చేసి మనకు ఈ యొక్క ఎఫ్డిడిఐ నుంచి వచ్చినటువంటి పోస్టులు ఎన్ని అంటే నాలుగు పోస్టులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు తెలుసు కదా. మనకు Footwear Design and Development Institute నుంచి అయితే రావడం జరిగింది. సో ఇందులో అయితే మనకు నాలుగు రకాల ఉద్యోగాలు ఉన్నాయి. సో చూసుకోండి, మనకు ఎలిజిబిలిటీ మరి దీనికి అప్లికేషన్ చేయాలంటే క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి అంటే చూసుకుంటే junior faculty production design, leather design, accessories design, product industry <clears throat> design, industrial design మొదలైన వాటిలో కనీసం యాభై శాతం మార్కులతో అయితే మీరు మాస్టర్ డిగ్రీ లేదా పీజీ డిప్లొమా కంప్లీట్ చేసి ఉండాలి. కనీసం రెండు సంవత్సరాలు ఉత్తీర్ణత అంటే టూ ఇయర్స్ ఈ యొక్క కోర్స్ని అయితే కంప్లీట్ చేసి అయితే ఉండాలని చెప్పేసి అడుగుతున్నారు. మరొకసారి కూడా చెప్తాను. ఎలిజిబిలిటీ చూసుకుంటే జూనియర్ ఫాకల్టీ ప్రొడక్ట్ డిజైన్ ఉంటుంది కదా, అది leather design, accessories design, product design, industrial design, ఈ చెప్పినటువంటి ఈ యొక్క కోర్సుల్లో మీరైతే కంప్లీట్గా కనీసం ఫిఫ్టీ ఫైవ్ మార్కులతో అంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్కులతో అయితే మీరు మాస్టర్ డిగ్రీ లేదా పీజీ డిప్లొమా అయితే కంప్లీట్ చేసి ఉండాలంటే పాస్ అయి ఉండాలి. వాళ్ళు మాత్రమే ఈ యొక్క జాబ్స్కి అప్లికేషన్ చేయడానికి ఎలిజిబుల్ అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. సో చూసుకుంటే జూనియర్ ఫాకల్టీ ఉంది కదా, నెక్స్ట్ చూసుకుంటే ఇది మన లెదర్ గార్మెంట్లో ఇందాక చెప్పింది నేను జూనియర్ ఫాకల్టీ ప్రోడక్ట్ డిజైన్ పోస్ట్కి అప్లికేషన్ చేయాలంటే అది క్వాలిఫికేషన్. నెక్స్ట్ చూసుకుంటే జూనియర్ ఫాకల్టీ లెదర్ గార్మెంట్ అని చెప్పాను కదా, దానికి మీరు అప్లికేషన్ చేయాలి అంటే design, leather design, apparel garment manufacturing టెక్నాలజీలో కనీసం యాభై శాతం మార్కులతోటి పీజీ డిప్లొమా అయితే మీరు పూర్తి చేసి ఉండాలి. వాళ్ళు మాత్రమే జూనియర్ ఫాకల్టీ లెదర్ గార్మెంట్స్ ఒక విభాగానికి అంటే ఆ జాబ్కు అప్లికేషన్ చేయడానికి మీరు ఎలిజిబుల్ అనమాట. ఓకేనా. నెక్స్ట్ చూసుకుంటే జూనియర్ ఫాకల్టీ విజువల్ మర్చండైజింగ్ అనే పోస్ట్ ఉంది కదా, దీనికి మీరు అప్లికేషన్ చేయాలి అంటే retail, fashion communications, fashion design మొదలైన వాటిలో కనీసం యాభై శాతం మార్కులతోటి మాస్టర్ డిగ్రీ లేదా పీజీ డిప్లొమా అయితే మీరు పాస్ అయి ఉండాలి లేదా కంప్లీట్ చేసి ఉండాలి. వాళ్ళు మాత్రమే దీనికి అప్లికేషన్ చేయడానికి ఎలిజిబిలిటీ అనమాట, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే ల్యాబ్ అసిస్టెంట్ ఉంది కదా, లాస్ట్ పోస్టు. ల్యాబ్ అసిస్టెంట్కి మీరు అప్లికేషన్ చేయాలంటే మీ యొక్క క్వాలిఫికేషన్ ఏముండాలంటే కనీసం పదో తరగతి పూర్తి చేసి ఉండాలి. వాళ్ళు మాత్రమే ల్యాబ్ అసిస్టెంట్ పోస్ట్కి అయితే అప్లికేషన్ చేయడానికి ఎలిజిబిలిటీ అనమాట. సో దీనికి ఇది నేను ఇందాక చెప్పింది మొత్తం ఎలిజిబిలిటీ, ఒక్కొక్క పోస్ట్కి ఎవరు అప్లికేషన్ చేసుకోవచ్చు, ఏం చదివి ఉండాలి, ఎంత పర్సెంట్ మార్క్స్ ఉండాలి, ఏ ఏ దాంట్లో విభాగాల్లో మీరు కంప్లీట్ చేసి ఉండాలనేది. సో లాస్ట్కు మనకి ఏజ్ ఎంత ఉండాలి, మరి వయసు ఎంత ఉండాలి అప్లికేషన్ చేయాలి అంటే గరిష్టంగా వచ్చేసి మనకు థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే మీకు ఏజ్ ఉండొచ్చు. ఇంకేమన్నా గవర్నమెంట్ నిబంధనల ప్రకారం సడలింపు అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా. ఓకేనా, అది కూడా గుర్తుపెట్టుకోండి. వయోపరిమితిలో సడలింపు అయితే ఉంటుంది. అప్లికేషన్ వచ్చేసి స్టార్టింగ్ డేట్ మనకు నవంబర్ ట్వంటీ ఎయిట్ నుంచి అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు డిసెంబర్ పన్నెండు అనమాట. ఈ యొక్క పోస్టులకు మీరు అప్లికేషన్ చేయడానికి డిసెంబర్ పన్నెండు లాస్ట్ డేటు. సో తొందరగా అయితే అప్లికేషన్ చేసుకోండి. మనకు సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, మీరు అప్లికేషన్ చేసిన తర్వాత సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మనకు ఇంటర్వ్యూ ఉంటుంది, merit, practical teaching, eligibility, presentation, communication నైపుణ్యాలు అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది అనమాట. మొత్తానికి చూసుకుంటే ఇక్కడ మీరు ఇంటర్వ్యూ ఉంటుంది, మెరిట్ ఉంటుంది, ప్రాక్టికల్ వర్క్ అంటే ప్రాక్టికల్ టీచింగ్ మీరు ఎట్లెట్లా వర్క్ చేస్తారు, ప్రాక్టికల్గా టీచింగ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎలిజిబిలిటీ అంటే ఎబిలిటీ ప్రజెంటేషన్ అంటే మీరు ఏ విధంగా ప్రజెంటేషన్ చేస్తారు, ఆ వర్క్ని ఏ విధంగా ప్రజెంటేషన్ చేస్తారు, ఏ విధంగా చెప్పగలుగుతారు, ఎలా చేయగలుగుతారు అనేది ఓ ఫిజికల్గా అయితే కంపల్సరీ ఒక టెస్ట్లు అయితే మీతో ఉంటాయి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా కమ్యూనికేషన్ నైపుణ్యాలు అంటే మీరు ఏ విధంగా వర్క్ చేయగలుగుతారు, మీ యొక్క కమ్యూనికేషన్ ఏ విధంగా ఒకరితోటి కమ్యూనికేషన్ చేయగలుగుతారు, ఏ విధంగా వర్క్ చేయగలుగుతారు అనేది ప్రతి ఒక్కటి కూడా ఈ యొక్క ప్రాక్టికల్గా మీతో అయితే ఈ స్కిల్స్ టెస్ట్ అయితే కంపల్సరీ ఉంటుంది, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఫైనల్గా మీరు సెలెక్ట్ అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి క్వాలిఫికేషన్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కరెక్ట్గా ఉన్నాయి లేవు అనేది <clears throat> document verification ద్వారా మిమ్మల్ని అయితే ఆన్బోర్డ్ చేసుకుంటారు. దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ సంబంధించి వెబ్సైట్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. ఎఫ్డిడిఐ ఇండియా డాట్ కామ్ ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళండి. అప్లికేషన్ అయితే మీకున్నటువంటి క్వాలిఫికేషన్ ప్రకారం మీకు ఏ పోస్ట్ సూటబుల్ అయితే ఆ పోస్ట్కి అయితే అప్లికేషన్ చేయండి. కంప్లీట్గా ఫామ్ ఫిల్ చేయండి. సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏవేవైతే ఇస్తారో అవన్నీ కూడా ఎంటర్ చేయండి. అటాచ్మెంట్స్ ఏమేమి అడిగారో అవి కూడా ఎంటర్ చేయండి. మన అప్లోడ్స్ అయితే అప్లోడ్స్ కూడా అప్లోడ్ చేయండి. ఒకసారి చెక్ చేసుకోండి. కమ్యూనికేషన్ అడ్రస్ కావచ్చు, మీ పేరు కావచ్చు, డీటెయిల్స్ కావచ్చు, చెక్ చేసుకున్న తర్వాతనే సబ్మిట్ చేయండి. ఒకసారి హార్డ్ కాపీ కూడా ప్రింట్ తీసి పెట్టుకోండి. దీనికి అప్లికేషన్ చేసే విధానం మీకు తెలియకపోతే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్లీస్ట్ ఒక థౌజండ్ కామెంట్స్ వస్తే ఈ అప్లికేషన్ చేసే విధానం కూడా నేను వీడియో చేసి మీకు పెడతాను. నేనైతే చెప్తున్నాను, ఒక థౌజండ్ కామెంట్స్ వస్తే నేను దీని మీద ఫుల్ వీడియో చేస్తాను, అప్లికేషన్ చేసే ప్రాసెస్ విధానం ఏ విధంగా ఉంటుందని కూడా. ఓకేనా? ఇది ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. This is Chandu, me Kriyan Tech zero five zero eight.